జన్మదిన శుభాకాంక్షల రోజున రాయచోటిలో ఒక అద్భుతమైనటువంటి స్టేడియం గౌరవ కలెక్టర్ గిరీష్ గారి ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు ఒక స్టేడియం ప్రారంభించుకుంటున్నాం.
వాటర్ బాటిల్ తీసుకోండి, వాటర్ బాటిల్.
చాలా సంతోషమైనటువంటి దినంగా అనిపిస్తుంది ఈరోజు. గౌరవ కలెక్టర్ గారు ఎక్కడో ఒక చోట మనకు ఒక 20 ఎకరాలు అలా ఉంటే మంచి స్పోర్ట్స్ విలేజ్ తయారు చేస్తామని అనుకున్నప్పుడు చాలా చోట్ల స్థలాలు పరిశీలన చేశాం. ఇక్కడ అనుగుణంగా ఉంది, రోడ్డు కనెక్షన్ చేసుకుంటే బాగుంటుంది అని అనుకున్నప్పుడు నిజంగా కొంచెం ఆందోళన చెందాము, ఇక్కడ గ్రామస్తుల నుంచి ఏమన్నా ఇస్తారో కోఆపరేట్ చేస్తారో లేదో అని. కానీ నిజంగా రెండు చేతులు జోడించి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నా. నక్కవాండ్లపల్లి గ్రామస్తులు ఇక్కడంతా కూడా భూములున్న వాళ్ళంతా కూడా ఎటువంటి ఆటంకం సృష్టించకుండా సహకరించారు. వాళ్ళకి ఏదైతే చెప్పామో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తాం. నిజంగా ఈరోజు ఇక్కడ కనపడుతున్నటువంటి గ్రౌండ్ రాబో 10 రోజులలో మొత్తం గడ్డి నాటడం జరిగింది. అవన్నీ కూడా పైకి వచ్చి ఇది రోల్ చేసి మళ్ళీ ఒక లేయర్ మట్టితో రోల్ చేసిన తర్వాత అద్భుతమైనటువంటి ఒక గ్రౌండ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో పిచ్ తయారు చేయడం జరిగింది. ఆ పిచ్ కూడా అద్భుతంగా మనం మామూలు క్రికెట్ బాల్తో కానీ మామూలు టెన్నిస్ బాల్తో ఆడటానికి కూడా ఇంకొక పిచ్ తయారు చేయడం జరిగింది. దీన్ని ఇంత బాగా తీర్చిదిద్దడంతో గౌరవ ధనంజయ రెడ్డి గారిని గౌరవ కలెక్టర్ గారు మేము విన్నవించుకుంటే ధనంజయ రెడ్డి గారు బీసీసీఐకి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా చెప్పినారు. అంటే ఈ ఇండియన్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళకి వాళ్ళు దానికి సంబంధించి గోపినాథ్ రెడ్డి అని ఎల్లుండి మన గ్రౌండ్ ని పరిశీలించడానికి వస్తున్నాడు. ఆయన కూడా పరిశీలన చేసి ఇక్కడ అంతా కూడా ఫ్లడ్ లైటింగ్ ఏ రకంగా ఏర్పాటు చేసుకోవాలి, ఈ స్టేడియంకి ఇంకొక పెవిలియన్ నిర్మించి ఏ రకంగా దీన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ తీసుకుపోవాలన్న దానిపైన చర్చించడం జరుగుతుంది. అలాగే ఉదయం ఇక్కడ పనిచేసినటువంటి జేసీ గారు జ్ఞానచంద్ గారు ఇప్పుడు స్పోర్ట్స్ ఎంపీ అయ్యారు. ఆయన కూడా ఉదయం రిక్వెస్ట్ చేసుకున్నాను, మనకు నెట్ ప్రాక్టీస్ కోసం కానీ కొంచెం ఇండోర్ స్టేడియంలో ఏదైనా కబడ్డీ ఇట్లాంటి ఖోఖో పోటీలు జరుపుకోవడానికి కూడా అవి కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పడం జరిగింది. రాబో రోజులలో ఇది ఒక అద్భుతమైనటువంటి 29 ఎకరాలలో ఒక అద్భుతమైనటువంటి స్టేడియంగా రూపుదిద్దుకుంటుంది. అలాగే గవర్నమెంట్ నుంచి ఫండ్స్ లేవు సార్, కొద్దిగా ఏదైనా సాయం చేయండి అంటే గౌరవ కలెక్టర్ గారు ఫండ్స్ ఎక్కడెక్కడ నుంచో తీసుకొని వచ్చి దీన్ని నిర్మాణం చేపట్టడానికి ఎంతో సహకరించారు. అలాగే ఆడ కూడా అనేది ఇప్పుడు Kadapa urban development authority VC గారు కూడా వచ్చారు. ఆయన కూడా రిక్వెస్ట్ చేసుకుంటే గౌరవ చైర్మన్ గురుమోహన్ గారిని కూడా ఇది డబల్ రోడ్డు కింద చేయడము డైరెక్ట్ రోడ్ లేకి. అలాగే రాబో 10 రోజులలో 70 లక్షలతో చుట్టూ గ్యాలరీ అయిపోతుంది. అలాగే వాకింగ్ ట్రాక్, దీనికి నీళ్ళు ఎక్కడ నిలబడకుండా ట్రైన్, ఇవన్నీ కూడా అయిపోతే మంచి రంజీ మ్యాచెస్ కూడా నిర్వహించుకునే దానికి అవకాశం కలుగుతుంది. నేను ఒక ప్రజాప్రతినిధిగా రాయచోటిలో ఇంత అద్భుతమైనటువంటి జరుగుతుందని నేను కూడా ఊహించుకోలేదు. ఇలాంటి మంచి కార్యక్రమాలు జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన తర్వాత జరుగుతుండడం నిజంగా అభినందనీయం. ప్రతి దానికి దగ్గరుండి సహకరిస్తున్నటువంటి మా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే గౌరవ ధనంజయ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇలా రాబో రోజులలో ఒక అద్భుతంగా ఇక్కడ మనుషులు నడుచుకోవడానికి కానీ, క్రీడలు పిల్లలు కానీ, ఇంకా అందరికీ కూడా స్పోర్ట్స్ లో అన్ని రకాల ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చూడండి, ఒక అద్భుతం. రాబో రోజులలో మనము నగరవనం ఓపెన్ చేసుకుంటాం, మనమే డైట్ పార్క్ ఓపెన్ చేసుకున్నాం, బ్రహ్మాండమైనటువంటి ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కానీ, శిల్పారామం కానీ, ఇలాంటివన్నీ అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా మనం రాయచోటి టౌన్ లో చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఊహించుకోలేదు. దీనికి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఎప్పుడు ఏ సమస్యకైనా చిన్న చిన్న ఫండ్స్ గురించి కానీ మా మున్సిపల్ బాడీ కూడా అన్ని రకాల సహకరిస్తుంది. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబో రోజులలో మన నగరం ఒక అద్భుతంగా తయారయ్యే విధంగా దీన్ని తీర్చిదిద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు గౌరవ జిల్లా కలెక్టర్ గారు.
దింపేస్తాను, దింపేస్తాను.